Welcome to my YouTube channel Ramesh online. A P ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుక, ప్రతి ఉద్యోగికి మేలు జరిగేలా ఉత్తర్వులు విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటికే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భేటీలో పలు అంశాలపైన చర్చించింది. ఉద్యోగులతో నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమైన సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించారు. ఉద్యోగులకు ఒక పెండింగ్ డిఏ విడుదల చేశారు. కాగా గతంలో ఇచ్చిన హామీ మేరకు సంక్రాంతి వేళ ప్రతి ఉద్యోగికి మేలు జరిగేలా ప్రభుత్వం కీలక ఉత్తర్వులను జారీ చేసింది. ఏపీ ప్రభుత్వం సంక్రాంతి వేళ ఉద్యోగులకు బిగ్ న్యూస్ చెప్పింది. ప్రతి ఉద్యోగికి మేలు కలిగేలా తాజా నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో పదోన్నతులు, ఉద్యోగంలో పురోగతి కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా టైం షెడ్యూల్ కూడా నిర్ణయించింది. ఈ మేరకు రానున్న ఇరవై రోజుల సమయంలో ప్రతి ఉద్యోగికి పదోన్నతి కల్పించేలా విధి విధానాలను ఖరారు చేశారు. అదే సమయంలో ఇక నుంచి ప్రతి ఏటా ఈ షెడ్యూల్ ప్రకారమే అర్హత కలిగిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఖచ్చితంగా పదోన్నతులు కల్పించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి chief secretary C S Vijayanand special సిఎస్లు, principal సెక్రటరీలు, సెక్రటరీలు, హెచ్ఓడీలకు అత్యవసర మెమో కూడా జారీ చేశారు. శాఖల్లోని అన్ని స్థాయిల్లో ఉద్యోగులకు ఈ నెల ఇరవై ముప్పై ఒకటి నాటికి డిపిసిలు పూర్తి చేసి పదోన్నతులకు సంబంధించిన జీవోలు కూడా జారీ చేయాల్సి ఉంటుందని ఆ తాజా ఉత్తర్వులు అయితే స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా తాజా నిర్ణయం మేరకు ఈ నెల ఇరవై ఒకటి నాటికి పదోన్నతులకు సంబంధించిన ప్రతిపాదనలను హెచ్ఓడీలు సచివాలయానికి పంపాలని సూచించారు. ఇరవై మూడు నాటికి సచివాలయంలోని శాఖలు సంబంధిత ప్రతిపాదనలను సాధారణ పరిపాలనా విభాగానికి పంపించాల్సిందిగా నిర్దేశించారు. ఇక ఈ నెల ఇరవై తొమ్మిది నాటికి సాధారణ పరిపాలనా శాఖ డిపిసి పూర్తి చేసి సంబంధిత మినిట్స్ను ఆయా సెక్రటరీలకు పంపించేలా షెడ్యూల్ను కూడా ఖరారు చేశారు. చివరిగా ఈ నెల ముప్పై ఒకటిన సెక్రటరీలు పదోన్నతులకు సంబంధించిన జీవోలు జారీ చేయాలని మెమోలో స్పష్టం చేశారు. ఇందుకోసం జిల్లా కలెక్టర్లు కూడా ఉద్యోగుల పదోన్నతులపై అత్యవసర సమీక్ష చేపట్టాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ విజయానంద్ తాజా ఆదేశాల్లో స్పష్టం చేశారు. ఈ నిర్ణయం ద్వారా ప్రతి ఉద్యోగికి తన జాబ్ సమయంలో పురోగతితో పాటుగా పదోన్నతి కూడా దక్కనుంది. ఇక పెండింగ్ డిఏలు, పిఆర్సీ బకాయిలు, అదేవిధంగా పాత బకాయిలతో పాటుగా పీఆర్సీ కమిషన్ ఏర్పాటు వంటి విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని ఏపీలోని ఉద్యోగులు కోరుతున్నారు. ఇప్పటికే గత సంక్రాంతి సందర్భంగా కొన్ని బకాయిలను చెల్లించినటువంటి ప్రభుత్వం ఈ మేరకు పాత డిఏ అరియర్లో కొన్నింటినైనా చెల్లించి పీఆర్సీ కమిషన్ వేసి మధ్యంతర భృతిని ఇరవై శాతం మధ్యంతర భృతినైనా ప్రకటించాలని ఏపీలోని ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే ప్రభుత్వాన్ని ఈ మేరకు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఆ విధంగా నిర్ణయం చేసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి చాలా బకాయిలు పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే.